హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను మా బాబు కోసం మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వెంట్రుకలు పొడవుగా పెరగడానికి, తెల్ల వెంట్రుకలు నల్లబట్టడానికి, దృఢంగా ఉంచడానికి ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చేస్తున్నానండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నానండి. అర లీటర్ కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. గానుగ దగ్గర నుంచి తీసుకున్న కొబ్బరి నూనె అయితే తీసుకున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరేపాకు, కలబంద, ఉసిరి, ఆనియన్, అలాగే మందార పువ్వు, మందార ఆకులు, ఒక గుప్పెడు కరేపాకు, ఒక గుప్పెడు తులసాకులు, గుంటగలగరాకండి, అలాగే వేపాకు ఒక గుప్పెడు. అర లీటర్ అయితే తీసుకున్నానండి ఆయిల్. గానుగ దగ్గర నుంచి పట్టుకున్నాను నేను. హాఫ్ లీటర్ అయితే ఆయిల్ నేను కళాయిలో వేసేసుకొని వన్ బై వన్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది కూడా నేను వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఫస్ట్ మెంతులు వేస్తున్నాను. మెంతులు హెయిర్ని స్మూత్గా ఉంచుతుంది, అలాగే కూడా వేడిని తగ్గిస్తుందండి, హెయిర్ రాలడానికి కూడా తగ్గిస్తుంది. ఉసిరి అండి, ఎండిన ఉసిరికాయలు అవి. పచ్చి ఉసిరికాయలు ఇప్పుడు మనకి దొరకవు కాబట్టి ఎండిన ఉసిరికాయలు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఉసిరి బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేస్తుంది, అలాగే హెయిర్ని స్మూత్గా కూడా ఉంచుతుందండి. అలాగే కలోంజీ గింజలండి, కలోంజీ గింజలు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. కలోంజీ గింజలు ఏంటంటే మనకి హెయిర్ని నలుపుదనం ఉండేటట్టుగా చేస్తుంది, హెయిర్ నలుపు రావడానికి బాగా తోడ్పడుతుందండి. ఇప్పుడు మందార పూలండి, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. స్కాల్ఫ్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేసి బాగా హెల్దీగా ఉండేటట్టు చేస్తుంది. పెయిన్ కొరుగుడికి బాగా పనిచేస్తుందండి. హెయిర్ ఊడిపోయి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అక్కడ మందార పువ్వు రుద్దినా కూడా చాలా బాగా హెయిర్, కొత్త హెయిర్ అయితే వస్తుందండి. కరివేపాకు నలుపుదనం రావడానికి ఎక్కువ తోడ్పడుతుంది, చుండ్రుని నివారిస్తుందండి, తెల్ల జుట్టుని రాకుండా చేస్తుంది. మందారాకండి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. దీన్ని విటమిన్ సి పుష్కలంగా ఉండి రూట్స్ బలంగా ఉండేటట్టు చేస్తుంది. చిన్న వయసులో తెల్ల జుట్టుని రాకుండా చేస్తుందండి. కలబంద అండి, హెయిర్ కండిషనర్లా పనిచేస్తుంది, స్మూత్గా ఉంటుందండి హెయిర్. ఆనియన్ అండి, ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ అయితే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆనియన్స్ ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్కి, స్కాల్ఫ్కి బాగా రక్త ప్రసరణ బాగా జరుగుతుందండి ఈ ఆనియన్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఒక గుప్పెడు తులసి ఆకులండి, సైనస్ ప్రాబ్లమ్స్ నుంచి బాగా కాపాడుతుంది.
గుంటగలగరాకండి ఒక గుప్పెడైతే తీసుకున్నాను. గుంటగలగరాకు దొరకలేని వాళ్ళు భృంగరాజు పౌడర్ అని మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు. నలుపుదనం, హెయిర్ నలుపుదనం రావడానికి బాగా తోడ్పడుతుంది. అలాగే దృఢంగా పెరిగేటట్టు చేస్తుందండి. దీన్ని భృంగరాజ్ అని కూడా అంటారు. అలాగే సైనస్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా కాపాడుతుందండి ఈ భృంగరాజు, అంత మంచిది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఆయిల్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడు ఒట్టివేర్లు కూడా వేసుకుందామండి. ఒట్టివేర్లు ఏంటంటే మనకి వేడిని బాగా తగ్గిస్తుంది, చలవ కూడా అండి హెయిర్కి, రూట్స్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ అయితే రెడీ అయిపోతుందండి. ఒక 15-20 నిమిషాలు ఆకు మగ్గేంత వరకు మనకు తెలిసిపోతుందండి. హెయిర్ ఆకులు వడపడిపోయి కొంచెం ఎండిపోయినట్టుగా అవుతాయండి. అప్పటి వరకు మనము ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు ఇది నీలి ఆకు పౌడర్ అండి. నీలి ఆకు మనకి దొరకదు కాబట్టి నేనైతే పౌడర్ అయితే తీసుకొచ్చానండి. నీలి ఆకు ఏంటంటే నలుపుదనాన్ని, హెయిర్ నలుపుదనం, వైట్గా ఉన్న హెయిర్ని నలుపుదనం వచ్చేటట్టు చేస్తుందండి. ఇప్పుడు చిట్టి ఆముదం అండి. చిట్టి ఆముదం అంటే మనకి చిన్నపిల్లలకి రాసేవాళ్ళు కదండి చిన్నప్పుడు, మనకి హెయిర్ నలుపు రావడానికి, చల్లగా ఉండడానికి రాసేవాళ్ళు. ఆ హెయిర్ ఆయిల్ అనేది నేను వేసానండి. హెయిర్ స్మూత్గా ఉంచుతుంది, చిక్కుపడిన జుట్టుని స్మూత్గా చేస్తుంది, చాలా దృఢంగా పెరిగేటట్టు చేస్తుందండి ఆముదము. అంత మంచి హెల్దీ ఆయిల్ అండి. మనకి నార్మల్గా ఇవన్నీ చేసుకోపోయినా కానీ కొబ్బరి నూనెలో వేసుకొని ఆముదము ఒక 2 స్పూన్లు కొబ్బరి నూనె అయితే ఒక స్పూను ఆముదం వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేడి చేసుకొని రాసుకుంటే స్కాల్ఫ్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే మొత్తం అన్నీ తీసేసుకున్నాం కదండి పక్కకి. ఇప్పుడైతే వడగట్టేసుకుందాము ఒక గిన్నెలోకి. ఈ విధంగా వడగట్టేసుకున్నానండి. ఆల్రెడీ మనం పౌడర్ వేసాం కాబట్టి ఏదన్నా గస ఉన్నా కూడా చిన్న క్లాత్ అయితే తీసుకొని వైట్ క్లాత్ ఇలా జల్లిడిలాగా పెట్టేసుకొని వడకట్టేసుకోండి. ఏదన్నా రజన్ ఉన్నా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బాటిల్ అయితే మనం పోసుకుందాము. ఇప్పుడు వట్టివేర్లు ఉన్నాయి కదండి, అవి చిన్న పీసెస్గా చేసేసి అవి లోపల వేసుకొని చక్కగా ఈ ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నానండి.
ఆయిల్ అలా చేసుకున్నాక స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఈ ఒట్టివేర్లు వేసుకోవడం వల్ల చల్లదనం కూడా, చలవ కూడా అండి హెయిర్కి. ఇప్పుడైతే ఆయిల్ అయితే నేను వేసేసుకుంటున్నాను. అర లీటర్ ఆయిల్ నాకు ఈ విధంగా ఒక బాటిల్కి అయితే అయ్యిందండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనకు కావాల్సినంత కొబ్బరి నూనె తీసుకొని వేడి నీళ్ళు గోరువెచ్చగా చేసుకొని కొంచెం ఆ గిన్నె దాంట్లో పెట్టుకొని అప్పుడు రూట్స్కి అప్లై చేయండి. గిన్నె స్కాల్ఫ్కి అంతా కూడా, హెయిర్ కదండి ఫస్ట్ జుట్టు లోపల ఉన్న కుదుళ్ళకి అలాగే స్కాల్ఫ్కి లైట్గా మర్దనా చేస్తూ రాయండి. హెయిర్ మీకు 1 మంత్లోనే రిజల్ట్ అనేది బాగా కనబడుతుందండి. మా చిన్నప్పుడైతే మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే నాకు హెయిర్ మందార పూలే నాకు ఆయిల్లో కాసి రాసేవాళ్ళండి. హెయిర్ అయితే మాత్రం చాలా బాగుండేది. హెయిర్కి షాంపూ యూస్ చేయకుండా కుంకుడుకాయలు అయితే చాలా మంచిదండి. సీకాకాయ కానీ కుంకుడుకాయలు కానీ రాసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే మా బాబుకైతే స్కాల్ఫ్కి అంతా కూడా పట్టిస్తున్నానండి. నేను చెప్పినట్టు మీరు చేశారంటే హెయిర్ చాలా వరకు ఉపశమనం కలుగుతుందని నేను అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎన్ని దొరికితే అన్ని ఇంగ్రీడియంట్స్తో నేను చెప్పిన విధంగా చేయండి. చాలా బాగా పనిచేస్తుందని నేను నమ్ముతున్నాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.